కొంతమంది ఇళ్లలో స్వామి, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వాళ్ళు పొద్దున్నుంచి సాయంత్రం వరకు పని చేస్తూనే ఉంటారు, ఆ పని పూర్తవ్వదు. కారణం ఏమిటి? అది ఉద్యోగ సమస్య కావచ్చు, అంటే ఉద్యోగంలో పని కావచ్చు, ఇంటి పని కావచ్చు, లేదా ఇంకేదైనా పని కావచ్చు, వాళ్ళు అనుకున్న పనులు కావచ్చు. ఏ పనులు కూడా వారు అనుకున్న సమయానికి పూర్తవ్వడం, ఏదో ఆటంకాలు వస్తూనే ఉంటాయి. మరి కొంతమంది మాత్రం అసలు పని చేస్తున్నట్టే కనబడరు వాళ్ళు, వారి పనులన్నీ కూడా టకటకా పూర్తయిపోతాయి. ఇది కారణం ఏమిటి అంటే ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి విషయం ఏం కాదు ఇది. కాబట్టి కొన్ని లగ్నాల వారికి ఇటువంటి తత్వం ఉంటుంది, కొన్ని లగ్నాల వారికి ఇటువంటి ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. ముఖ్యంగా కర్కాటక లగ్నం కర్కాటక రాశి వారికి, అలాగే మకర లగ్నం వారికి, మకర రాశి వారికి కాదు, తర్వాత మీన రాశి వారికి ఈ తత్వం ఎక్కువగా ఉంటుంది. అంటే పనులని పోస్ట్ పోన్ చేసేటువంటి మెంటాలిటీ ఎక్కువగా ఉంటుంది. జాతకపరంగా ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మరి లౌకికమైనటువంటి విధానం చూద్దాం మనం. వీళ్ళకి ప్రాక్టికల్ నాలెడ్జ్ సరిగ్గా లేకపోవడం, అన్ని రాశుల వారికి, ఒక రాశి అని కాదు, మేషం నుంచి మీన రాశి వారికి అందరికీ ఇదే పోస్ట్ పోన్డ్ మెంటాలిటీ. రెండవది, ఆ పని మీద పరిపక్వత లేకపోవడం, ఆ పని మీద శ్రద్ధ లేకపోవడం, ఒక డిసిప్లిన్ అనేది, క్రమశిక్షణ అనేది లేకపోవడం వల్ల ఆ పనులన్నీ కూడా వాయిదా పడుతూ ఉంటాయి. ఇందులో నాకు ఈ క్లీన్ ఒకసారి కనుక ఇల్లంతా క్లీన్గా ఉండేసరికి వంటికి మంచి ధనయోగం పడింది అనుకో, ఇక వాళ్ళు వదిలిపెట్టరు. అరే నాకు ఇది ఇల్లు, ఈ వస్తువు ఇక్కడ ఉంది, ఈ యొక్క వస్తువు ఇక్కడ ఉంది, ఈ స్టవ్ ఇలా ఉంది, ఈ మొత్తం శుభ్రంగా ఉండేసరికి నాకు ఇవాళ ఒక 10,000 వచ్చాయి. ఇవన్నీ మళ్ళీ నీట్గా ఉండేసరికి మర్నాడు ఒక 5,000 వచ్చాయి. అబ్బా నాకు ఇది బాగా ఉంది, ఇల్లు నీట్గా ఉండేసరికల్లా మనకు డబ్బులు ఎక్కువ వస్తున్నాయి, ఈ పని చేయడం వల్ల నాకు వెంటనే డబ్బులు వస్తున్నాయి, ఈ పని ఈ టైంకి పూర్తి చేయడం డబ్బులు వస్తున్నాయని ఒక టైం టేబుల్ క్రమశిక్షణ ఉంటుంటే ఈ సమయాత్మకమైనటువంటి క్రమశిక్షణ వాళ్ళకి లాభాన్ని కలిగిస్తుంది.